జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
అంతరిక్షమరుగోపమస్తమహ్యం వాతః పవతాంకామే అస్మిన్ రాజన్న మధ్యమధ్యం పురస్తాతభ్యో గోపాః పరిపాహినస్మ ప్రత్యంతాయంత నిగతః పునస్తే మహిషాం చిత్తం ప్రబధావినేషు దాతాధాతృణాం భువనస్తే స్పతిభ్యపకం సవితారమభిమాతిశాహము ఇమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాః పాంతే యజమానం యద్ధాత్ పురవ్యతానో మహిషः శర్మయకుంసదస్తునహవే ప్రహూతః పురుక్ష తన ప్రజాయై హర్యత్వం ప్రళయేంద్రమానో రీరుషామాపరాధాः తేన సపత్నः అమతే భవంతుంద్రాగ్నిభ్యామో బాధామి హేతాన్ వసవో రుద్రా ఆదిత్యా ఉపరిదృశం మోక్తం చేత్తారమిషరాజమగ్నన్ అర్వాంచమిత్రముక్తో హవామి హైనో గోచిద్ధనజిదస్వదిద్యः యమన్నో యజ్ఞం విహవేతు సత్వాస్య కుర్మో హరివో మేదినం త్వా. కుడికాలు ముందుకు పెట్టి కూర్చోండి. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశువో వదంతి. కూర్చోండి. సానామంద్రేశమూర్జందుహాన ధేనుర్వాచస్మాన్ ఉపతుష్టతేతు అయం ముహూర్త శుభముహూర్తోస్తు. కూర్చోండమ్మా, నమస్కారం చేసుకోండి. ముహూర్తకాలే సూర్యాధీనాంగవానాం గ్రహాణామత్యంత ఆనుకూల ఫల సిద్ధిరస్తు. ఆ పంచపాత్ర ఉద్ధరణతో నీళ్లు తీసుకోండి. అందులో
ఒక చిన్న ప్లేట్
అదొక గ్లాస్ తీసుకోండి. గ్లాస్తో నీళ్లు పోసుకోండి. వీటిల్లో బిందులో ఉన్నాయి చూడండి. శుభమస్తు శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. అందులో పోసుకోండి.
అక్కడ చిన్న
నీళ్ళు దీంట్లో కూడా పోసేయండి.
నాన్న
ఉద్ధరణతో నీళ్లు తీసుకోండి. తమలపాకు తీసుకోండి. దీపం మీద చేయబోరికి పుచ్చుకోండి. పైన దూరంగా రసునీతే పరలత్వా చక్షుప్న ప్రాణమిహనో దేహి భాగం జోపశ్యామ సూర్యమచ్చనం పునర్దయమలయా స్వస్త్యంతం why ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానం పక్వైతే అఖండ దీపదేవతాభ్యో నమః. తమలపాకు ఇందులో పెట్టేయండి. అక్షతలు వేయండి. మళ్ళీ అక్కడ స్థిరో భవ అమృతో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ మమ అనుకోండి. అభిముఖో భవ స్థిరాసనం కురు. మళ్ళీ అక్షతలు వేయండి. ఇదం పరితుత్తాత్మనే అఖండ దీపదేవతాభ్యో నమః. ఓ పువ్వు తీసుకుని గంధం చల్లండి దీపం దగ్గర. గంధం పరికల్పయామి.
ఆ పువ్వు అక్కడ పెట్టేయండి. హం ఆకాశతత్వాత్మనే మళ్ళీ ఇంకో పుష్పం పెట్టండి. అఖండ దీపదేవతాభ్యర్మా పుష్పం పరికల్పయామి. అగరవత్తులు తీసుకుని ఆ దీపానికి చూపించండి. రం తేజస్తత్వాత్మనే అఖండ దీపదేవతాభ్యర్మః ధూపం పరికల్పయామి. రం తేజస్తత్వాత్మనే అఖండ దీపదేవతాభ్యర్మః. ఈ దీపాలు ఆ దీపానికి అద్దండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. నీరు చుక్కు దేవుడికి చూపించి వదిలిపెట్టండి. ధూపదీపానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈ పండు తీసుకోండి. చివర్లు గిల్లి చివరిని గిల్లి అక్కడ ఎదురుకుండా పెట్టుకోండి. ఓం అమృత తత్వాత్మనే అఖండ దీపదేవతాభ్యో నమః. దాని మీద నీళ్ళు చల్లండి. అమృతరస నైవేద్యం ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వత్తం పరిశుద్ధ్యామి అమృతమస్తోమృతోమృతమసే అఖండ దీపదేవతాభ్యో నమః. యథాభాగం కదలీ ఫలం నివేదయామి. 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. నీరు చుక్క వదిలిపెట్టండి. కింద పళ్ళెంలో మధ్య మధ్యపానం సమర్పయామి. మృతావధాన సవిత్రా భోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతలు వేణి సర్వతత్వాత్మనే అఖండ దేవదేవతాభ్యో నమః. తాంబూలాది సర్వోపచార పూజాం పరికల్పయామి. ఈ కర్పూరం వెలిగించండి. నీరాజనం సమ్రాజం చ విరాజం చ భీష్టే నిక్షిప్య పుష్పాలు వేయండి. అందులో చిన్న పూలు వేయండి. పుష్పావతే ప్రసోవతే ఫలనేర ఫలావత అశ్వాయవ సత్యత్వరేర్ వేరుధపార ఇష్టమః ఇది పుష్పాన్ని నిక్షిప్య పసుపు వేయండమ్మ. హరిద్రంచమయానేతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం గృహాణ హరివల్లభే హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ వేయండి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మహానీతం మయానేతం తుభ్యం దాస్యామి సుందరి. కుంకుమ విలేపనం సమర్పయామి. చిల్లరకాయని తీసుకోండి. సహిరత్నాని దాసుసే సువాతి సర్తాభట తం భాగం చిత్రమే మహే కుంభే నవరత్నార్థం అందులో వేయండి. హిరణ్యాన్ని క్షిప్య చిల్లర అక్షతలు చేతిలో గుచ్చుకోండి అయ్యా. మమ్మే వరుణస్తు దేహో మధ్యాత్మయ త్వామ వస్సురాచకే తత్వాయామి బ్రహ్మణానందమానస్తదాశాస్తే యజమానో హవిర్భిః అహేయమానో వరుణేహ బోద్ధుర్శకుం సమాన ఆయు ప్రమోషీః. అందులో వేయండి. కలశే వరుణదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. తస్మిన్ కలశే అందులో వేయండి. కాండాత్ కాండాత్ ప్రరోహంతే పరుష పరుష పరి ఏవానో దూర్వే ప్రథమ సహస్రేణ శతేన చ ఇది చూతపల్లవాన్ని క్షిప్య. కొబ్బరికాయ ఒకటి తీసుకోండి అమ్మా, మంచిది. పొడుగ్గా ఉన్నది తీసుకోండి, పీచు కొంచెం. చూతపల్లవాన్ని క్షిప్యాయా ఫలనేర్యా. దానికి కొంచెం ఎదురుకుండా కొంచెం గంధం రాసి బొట్టు పెట్టండి. ఇలాగ అమ్మవారికి పెడతామే మనం కళ్యాణం బొట్లాగా అలా పెట్టండి, చిన్నగా గంధం రాసి. నిక్షిప్య అక్షతలు చేతిలో పుచ్చుకోండి. రెండు చేతులు బ్రహ్మాదేవానాం పరమేత్య వేదాంగ సర్వత్రాణాం మహేశోంబికానాం శేన వృద్ధానాకుస్వధి సర్వనానాకం సోమ పవిత్రమత్యేతరే భన్నో ప్రణో దేవీ సరస్వదేవాజయభిర్వాచనేవతి దీనామ విప్రియమతో ఇదం విష్ణుచక్రమే త్రేధానతదేపదం సమూఢం శవాకం సురే సప్తమి వితద్వనా పునంతో యత్రోధీరామనసావాచమకృత అత్రాసఖాయ సఖ్యాని జానతే భద్రేశాం లక్ష్మీర్నిహితాధివాచి తద్రుద్రాయ ప్రచేతసే మేధుష్టమాయ తువ్యసే ఓచే వసంతమగో హృదే గౌరీవిమాయ సలిలాని తక్షత్యేకపదే త్వపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్. కలశం మీద వేయండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరాది త్రిమూర్తి దేవతా స్వరూప బ్రహ్మ కలశమావాహయామి, వరుణ కలశమావాహయామి, ఆదిలక్ష్మి కామేశ్వరీ దేవతామావాహయామి, స్థాపయామి, పూజయామి. తదంగా విహిత మండపారాధనం చ కరిష్యామి. సర్వాత్మకాయ తత్పదం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఆదిలక్ష్మి కామేశ్వరి దేవతార్పణమస్తు. అమ్మవారికి పూజ చేసిన అక్కడ కుంకుమ బొట్టు పెట్టుకోండి ఇద్దరు కూడా. ఆదిలక్ష్మి కామేశ్వరి దేవతా ప్రసాదం ఆయన కూడా లలాటే గృహ్ణామి అంతే. ఇప్పుడు అక్షతలు పుచ్చుకుంటే అందరూ ఖర్చు చెప్తాను, కథ విందురు.
ఈ నక్షత్రం.
అవుతున్నాయి. అది పుణ్యస్థలం, పాపహరం అయినటువంటి ప్రదేశం కాబట్టి ఆ వాతావరణం మనోహరంగా ఉందిట. దశశాంతులు చెవులకు ఇంపుగా వినబడుతున్నాయి. బ్రహ్మలోకం, వైకుంఠం, కైలాసంలోని శాంతి ఆనందం అక్కడ నెలకొని ఉంది. బ్రహ్మచారులైనటువంటి శిష్యుల సుస్వరములతో కూడిన వేదాలు వినిపిస్తున్నాయి. చిలకల పలుకులు వీణులకు విందు చేస్తున్నాయి. ఎన్నో లతలు, పారిజాతాది వృక్షాలు, అనేక రకములైన ఫలవృక్షాలతో సుగంధమంద మందారాలతో ఎంతో సుమనోహరంగా ఉందిట ఆ ఆశ్రమం. అది సాయం సంధ్యాకాలానికి ముందు సమయమైన కాలం. భోజనానంతరం కపిలుడు, భార్గవుడు, భద్రుడు, భృగువు, కౌండిన్యుడు విశ్రాంతిని పొందిన పిదప శిష్యులతో కూడి ఉన్నారట. వారికి ఎదురుగా ఒక పీఠంపై కూర్చుని ఉన్నాడు పౌరాణికుడైనటువంటి సూతల మహర్షుల వారు. ఆయన తన ముందు ఆసీనులై ఉన్న మునులను పలకరించి చూశాడు. వారందరూ పురాణ శ్రవణ కుతూహలంతో ఉన్నారు. అప్పుడు ఆ మహర్షులు సూతమ పౌరాణికుడితో అన్నారట, మీ ద్వారా ఎన్నో పురాణాలు విన్నాం, తెలుసుకున్నాం. ఓ సూత మహర్షి, కథాశ్రవణ కుతూహలంతో ఉన్న మాకు ఒక చక్కని కథను వినిపించండి, మాకు పుణ్యమును కలుగజేయండి అని విన్నవించుకోగా సూత మహర్షుల వారు వారి కోరికలు తీర్చడానికి వారితో చెప్పారట. ఓ మునులారా, ప్రాచీన కాలంలో ఇంద్రపురమును అనే నగరాన్ని గౌతముడు అనేటువంటి మహర్షి, ఆయన భార్య అయినటువంటి అహల్య కలిసి కాపురం చేయుచున్నారు.
కొంతకాలానికి అహల్య తీవ్రమైన అనారోగ్యానికి గురైంది. పతి సేవలో నిమగ్నం కాలేకపోయింది. పాతివ్రత్య ధర్మం పాటించలేకపోయినందువల్ల ఆమె వ్యాకులమైన మనస్సుతో నిండి ఉంది. ఆమె అనారోగ్య కారణంగా మంచం పట్టి బాధపడుతూ ఒకనాడు భర్తతో ఇలా అంది: ఓ ప్రాణవల్లభ, నా అనారోగ్య కారణంగా మీకు ఏ విధంగానూ నేను సేవ చేయలేకపోతున్నాను. ఏ భార్య అయినా పతి సేవలో నిమగ్నమై తరించాలి కదా, అది పాతివ్రత్య ధర్మం కదా. మీరే నాకు సేవలు అందించటం వలన చాలా బాధాకరంగా ఉన్నది అన్నదిట అహల్య. ఓ ప్రాణనాథ, నాకు ఈ బాధల నుండి విముక్తి లేదా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే అని సూక్తి ఉంది కాబట్టి ఏ పాపకర్మల వలన నేను ఈ అనారోగ్యంతో బాధపడవలసి వస్తున్నది. మీరు త్రికాల జ్ఞానులు కదా, మీ దివ్య దృష్టితో ఒకసారి పలకరించి పరికించి చూసి నన్ను రోగ విముక్తురాలని తరుణోపాయం ఆలోచించండి అని అడిగిందట భర్తని. ఈ అనారోగ్య బాధ వల్ల నా శరీరం కొంతనైనను సహకరించట్లేదు. ఓ ప్రాణసఖ, మీరే దేనికి ఉపాయం చేయగలరని చెప్పి అహల్య వేడుకోగా గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను మిక్కిలి ప్రేమతో ఓదారుస్తూ ఇలా అన్నాడు: ఓ ప్రియసతి, దీని నివారణకై నా దివ్య దృష్టితో పరికించి చూశాను. అది ఉభయులకు క్షేమదాయకమైనటువంటిది. మీ సేవలను నేను పొందగలగటం నాకు భాగ్యం కాదా? దీనికి తరుణోపాయం ఒక్కటే. అది ఏమిటంటే శ్రీ కామేశ్వరీ దేవి వ్రతము. ఈ వ్రతాన్ని ఆచరిస్తే సూర్యుని యొక్క కిరణాలు చీకటిని ఛేదించినట్లు మన నుండి కూడా ఈ బాధలన్నీ వీడిపోగలవు, తిరిగి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతాము అని చెప్పి చెప్పాట. ఈ మాటలో విన్న అహల్య చాలా సంతోషంతో, స్వామి, మీరు చెప్పినట్లే అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ కామేశ్వరీ దేవి వ్రతం ఆచరిద్దాము. ఏమనుకోకంటే మరొక్క విషయం మిమ్మల్ని అడగాలని ఉంది అని అందిట అహల్య. గౌతముడు భార్య యొక్క కోరికను తీర్చడానికి అత్యంత ప్రేమతో సంశయం ఏమక్కర్లేదు, చెప్పమ్మా అని చెప్పి అడిగాట. అప్పుడు తన మనసులో ఉన్న మాట చెప్పింది అహల్య. ఓ ప్రాణేశ్వర, వైద్యులకు ఆ అశ్విని దేవతలను ప్రార్థించండి. వారు మీ ప్రార్థనను మన్నించి నాకు నా ఈ రోగాన్ని నివారణ చేస్తారు అన్న వెంటనే గౌతమ మహర్షి వారిని రప్పించుటకై లేచి వెళ్ళుచుండగా అహల్య భర్తతో, అసలు కామేశ్వరీ దేవత ఎవరు? ఈ వ్రతమ ఎట్లాంటిది? ఎలా ఆచరించాలి? ఇదంతా నాకు వివరంగా చెప్పండి అని చెప్పి అడిగిందట అహల్య.
అప్పుడు ఆ యొక్క గౌతముడు చెప్పడం మొదలుపెట్టాడు. ఓ ప్రియసతి, ఇది చాలా కాలం కిందట జరిగిన సంగతి, పూర్వం వివరంగా చెప్తున్నాను విను అని చెప్పి చెప్పడం మొదలుపెట్టారు. ధర్మతత్పరుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు సుద్యుమ్నుడు. గౌరీదేవి దయ వలన ఆయనకు ఒక ఆడవ శిశువు జన్మించింది. ఆ శిశువుకు రంజిత అని నామకరణం చేశారు. ఆ బాలిక దినదిన ప్రవర్ధమానంగా పెరిగి పెళ్లి ఈడుకొచ్చిందిట. సుద్యుమ్నుడు తన కూతురైన రంజితకు తగిన వరుని కోసం అన్వేషించడం మొదలుపెట్టాడు. ఆమె సౌందర్యానికి గుణగణాలకి తగ్గ వరుణ్ణి వెతికి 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 చివరికి విఫలమైపోయారు. ఒకానొక సమయమునందు కుమార్తె అయినటువంటి రంజిత తండ్రి దగ్గరికి వెళ్ళి, ఓ పూజ్య పితృదేవా, నాకు సరియగు భర్తను అన్వేషించి చివరికి విఫలులై విసిగిపోయారు కదా, నాకు భర్తగా తగినవాడు ఈ జగత్తులో ఆ కామేశ్వరుడు మాత్రమే. అందుకు గాను ఆ పరమేశ్వరుని గురించి వ్రతం పూనండి, నేను పరమేశ్వరుని గురించి వ్రతం ప్రారంభిస్తాను అని తండ్రి కూతురులిద్దరూ కూడా ఆ శివుడి యొక్క తపస్సులో నిమగ్నమయ్యారు. దీక్ష కఠోరంగా జరుగుతోంది. తండ్రి కూతురుల యొక్క తపమును మెచ్చి శంకరుడు నందివాహనుడై సుద్యుమ్నుడి ఇంటి ముందుకు నిలిచాడు. అపురూప సుందరుడైనటువంటి ఆ శంకరుణ్ణి చూసిన రంజిత తండ్రిని వెంటబెట్టుకుని ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళింది. ఆ పరమేశ్వరుని దగ్గరికి వచ్చి నిలిచి ఉన్న రంజితను ఆ కామేశ్వరుడు చేత పట్టుకుని నంది మీద ఎక్కించుకుని ఆ తర్వాత రంజిత తండ్రి అయిన సుద్యుమ్నుడితో ఇలా అన్నట్ట, పూజ్య పితృదేవ, నన్ను నీ కుమార్తెగా అనుకుని పెంచి పెద్ద చేశావు. ఇప్పుడు నేను భావించిన విధంగా ఆ పరమేశ్వరుణ్ణే చేపట్టి శివసతినయ్యాను. ఓ పితృదేవ, ఇక నుండి నన్ను కామేశ్వరి అనే నామకరణం నామంతో ఆరాధించండి. మీ కోరికలన్నీ నేను తీరుస్తాను అని చెప్పిందిట. అంతేకాదు, నా విగ్రహాన్ని ఈ ఇంట నిలుపుకుని గంధ పుష్పాక్షతలతో అలంకరించి పూజించండి. ప్రాతకాలమునే లేచి కాలకృత్యములు పూర్తి చేసుకున్న తర్వాత ఇంద్రియ నిగ్రహం కలిగి నన్ను కలశమునందు ఆవాహన చేసి పూజించండి. 7 లేక 9 మంది ముత్తైదువులను పిలిచి వచ్చిన పుణ్యవతులకు తలంటి పోసి గంధ పుష్పాది అలంకరణలతో అర్చించి సేరు బియ్యం దంచి చనివిడి ఉండలను చేసి చనివిడి రవికల గుడ్డ తాంబూలం ఫలము దక్షిణలిచ్చి వారికి నమస్కరించి వారి దీవెనలు పొందండి.
ఓ బ్రాహ్మణోత్తముని పిలిచి దక్షిణ తాంబూలాదులతో సత్కరించి వారికి నమస్కరించి ఆ బ్రాహ్మణుడి యొక్క ఆశీర్వాదం పొందండి. పోతురాజు భావనతో చాకలికి భోజనం పెట్టాలి. ఇంకా ఏంటంటే అరటి, కొబ్బరి, ఖర్జూరాలు, పానకాలు, వడపప్పు అవన్నీ కూడా అమ్మవారికి నివేదన పెట్టాలి. ఆ విధంగా పూజను సమాప్తి చేసి పుణ్యవతులైన ముత్తైదువులకు నమస్కరించి చీర కొంగు పట్టి కొద్దిగా ప్రసాదం వెయ్యండి అని అడగాలి. వారు ముందుగా అందుకున్న వాయినంలోంచి కొంత ప్రసాదం చీర కొంగులో వేస్తారు. కామేశ్వరి వ్రతాన్ని ఆచరించిన ఆ దంపతులు ఆ ప్రసాదాన్ని భుజించాలి. ఈ విధంగా ప్రాచీన కాలం నుండి కామేశ్వరి దేవి అనే నన్ను వివాహాది శుభకార్య సమయములందు కొలిచేవారిని, రోగబాధలు లేకుండా వైవాహిక జీవితం సుఖమయంగా సాగాలి అనుకునేవాళ్ళు ఈ వ్రతం చేసేవారిని, వారిని నేను కాపాడతానని వంచించి ఆ దేవి ఆ నంది వాహనం మీద ఎక్కి కామేశ్వరుడితో అంటే శివుడితో కలిసి కైలాసానికి చేరుకుందిట. అది విని గౌతముడు తన ధర్మపత్నియగు అహల్యకు ఇంకా ఇలా చెప్పాడు. ఓ ప్రియసతి, మా పెద్దలు కామేశ్వరి వ్రతం ఆచరించేవారు. నీవు మా ఇంటి పెద్ద కోడలువి కదా, అలా వచ్చి కూడా ఈ వ్రతం ఆచరించలేకపోయావు. ఆ కారణం వలనే నువ్వు సంసార సుఖం పొందలేక ముసలిదానిలాగా అయిపోయి వ్యాధి బాధలు అనేక పీడలతో మంచం పట్టావు. జరాభయాలు తొలగి జీవనం ఆరోగ్యవంతమై ఆనందభరితమై పుత్రపౌత్రాదులతో సుఖ సంతోషాలతో సాగుతుంది. చివరికి నీకు మోక్షం లభిస్తుంది అని గౌతముడు ఆ వ్రత విధానాన్ని తన భార్య అయినటువంటి అహల్యాదేవికి చెప్పాడు. అహల్య తన భర్త చెప్పిన ఈ కామేశ్వరి వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో ఆచరించి ఆయురారోగ్యాలతో పాటు వెనుకటి కంటే అతి సౌందర్యవతి అయి వయోబలం పొంది భర్త సేవలు చేస్తూ లోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందిందిట అహల్యాదేవి. కాబట్టి ఎవరైతే కులదేవతగా ఉన్నటువంటి ఈ యొక్క కామేశ్వరి వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తూ ఉంటారో వారి ఇంట్లో ధనధాన్యాలు పుత్రపౌత్రాదులు కలిగి కుటుంబం అంతా కూడా సుఖంగా ఉంటారు అని చెప్పి ఈ జరిగినటువంటి కథనంతా కూడా సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ చెప్పారు. అలాగే గౌతమ మహర్షి అహల్యాదేవికి చెప్పినటువంటి ఈ కామేశ్వరి వ్రత కథ సంపూర్ణము.
కొలనాడరమ్మి గోవర్ధన పర్వతము గొడుగు పట్టిన గోపాల కృష్ణుడా కొలనాడరమ్మి శ్రీరామ లక్ష్మణ.